ప్రభాస్ నటించే స్పిరిట్ సినిమా తాజా వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. యానిమల్ నటుడు ఉపేంద్ర లిమయే ఈ సినిమాలో నటించబోతున్నారని వార్తలు వస్తున్నాయి. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కే ఈ సినిమా షూటింగ్ డిసెంబర్లో మొదలవుతుంది. సందీప్ రెడ్డి వంగ త్వరలో ప్రభాస్తో స్పిరిట్ సినిమా మొదలుపెట్టబోతున్నాడు. ఈ సినిమా షూటింగ్ డిసెంబర్లో మొదలు అవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ సినిమాలో హీరోయిన్గా తృప్తి డిమ్రీ నటిస్తుందని ప్రకటించాడు. స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేసిన సందీప్ వంగ ఇటీవల లొకేషన్స్ కూడా ఫైనల్ చేశాడు. మెక్సికోలో షూటింగ్ చేస్తాను అని తెలిపాడు. ప్రస్తుతం సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ సినిమాలో నటీనటులను ఫైనల్ చేసే పనిలో పడ్డాడు. తాజాగా యానిమల్ నటుడు ఉపేంద్ర లిమయే స్పిరిట్లో భాగమైనట్టు తెలుస్తుంది. యానిమల్లో మెషిన్ గన్ అమ్మే పాత్రలో ఉపేంద్ర లిమయే తన నటనతో అందర్నీ మెప్పించాడు. ఆ తర్వాత తెలుగులో సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో కామెడీతో అలరించాడు. ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ నుంచి photo viral. Sreeleela birthday celebrate చేసిన పవర్ స్టార్. తాజాగా ఉపేంద్ర లిమయే హైదరాబాద్లోని సందీప్ రెడ్డి వంగ ఆఫీస్కి వచ్చాడు. సందీప్ ఆఫీస్లో చిరంజీవి ఫోటో ఫ్రేమ్ ఉంటుందని తెలిసిందే. ఆరాధన సినిమాలోని చిరంజీవి లుక్ని ఫ్రేమ్ చేయించాడు సందీప్ వంగ. ఉపేంద్ర లిమయే సందీప్, అతని అన్న ప్రణయ్ రెడ్డి వంగతో చిరంజీవి ఫోటో ఫ్రేమ్ వద్ద దిగిన ఫోటోని తన సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఈ ఫోటో షేర్ చేసి, హైదరాబాద్లో భద్రకాళి పిక్చర్స్ కొత్త ఆఫీస్లో రెడ్డి బ్రదర్స్ని కలవడం సంతోషంగా ఉంది. రెడ్డి బ్రదర్స్ హై స్పిరిట్లో ఉన్నారు అంటూ స్పిరిట్లో తాను నటించబోతున్నట్టు హింట్ ఇచ్చేశాడు. దీంతో ఉపేంద్ర లిమయే ప్రభాస్ స్పిరిట్ సినిమాలో నటించబోతున్నట్టు తెలుస్తుంది. సుహాస్, కీర్తి సురేష్ ఉప్పు కప్పురంబు ట్రైలర్ వచ్చేసింది. శ్మశానంలో స్థలం కోసం గొడవ. చివరగా, Upendra Limaye social media post Spirit సినిమాపై ఆసక్తిని పెంచింది. సినిమా విడుదలకు అభిమానులు ఎదురుచూస్తున్నారు.